నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవన్లో మాల మహానాడు నగర అధ్యక్షులు కమతం అశోక్ ఆధ్వర్యంలో 150 మందికి పైగా నిరుపేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అంబేద్కర్ భవన్ నందు మా ప్రియతమ నాయకులు పేదల పెన్నిధి, మా అన్నగారైన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా 150 మంది నిరుపేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయురారోగ్యాలతో, సైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మరిన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. అదేవిధంగా మా అన్నగారు పుట్టినరోజున మహా అద్భుతమైన ఘటన జరిగిందని తెలిపారు. 2 సంవత్సరముల నుండి కనపడిన బాలుడు, ఈరోజు మా అన్న పుట్టినరోజున అన్న వితరణ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులకు ఆ బాలుడు కనబడడం ఆ తల్లిదండ్రుల సంతోషానికి హద్దులు లేవని తెలిపారు. శ్రీధర్ అన్న పుట్టినరోజు నాడు మా కొడుకు దొరకడం మా అదృష్టమని ఇటువంటి మంచి ఎమ్మెల్యేకి తల్లిదండ్రులు ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షులు వాదనాల వెంకటరమణ, మాల మహానాడు నగర అధ్యక్షులు కమతం అశోక్, మాల మహానాడు యువత నాయకుడు గిరి, శ్యామ్, మాల మహానాడు నాయకులు, టిడిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది చెప్పండి అమ్మా. ఇక్కడ రండి, ఇక్కడ రండి. నా పేరు కమతం అశోక్, మాల మహానాడు నగర అధ్యక్షుడిని. ఈరోజు నెల్లూరు రూరల్ అభివృద్ధి ప్రదాత, పేదల ఆశాజ్యోతి, కార్యకర్తల గుండె చప్పుడు, మా దైవం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్లో కొండపాలెం గేట్ దగ్గర ఉన్న స్థానిక అంబేద్కర్ భవనంలో మాల మహానాడు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. అందుమూలంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇప్పుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అంటే ఒక ప్రత్యేకత ఉంది. అది అభివృద్ధిలో కావచ్చు, ఆయన చేసే రాజకీయంలో కావచ్చు, ఆయన చేసే పనుల వల్ల కానీ ఎప్పుడు కూడా శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడు నిండు నూరేళ్ళు బాగుండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు కూడా అనుక్షణం ప్రతినిత్యం ఆఫీసులో ఆయన కానీ ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానీ పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 7-8 గంటల దాకా ఎప్పుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వాళ్ళ సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా పలు సెంటర్లో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పలు సెంటర్లలో, పలు వార్డులలో, 18 గ్రామాలు, నెల్లూరు రూరల్లో 18 గ్రామాల్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా నెల్లూరు రూరల్ కొండాపాలెం గేట్ దగ్గర, స్థానిక కొండాపాలెం గేట్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ భవనంలో ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో మేము కూడా ఒక సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి కూడా ఎప్పుడు మాకు ప్రతినిత్యం ఎవరో ఒకరికి సాయం చేయాలా, ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలా, ఒకరికి ఉపయోగపడాలని చెప్పి మా లీడర్ అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారైనా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా ఎప్పుడు మాకు చెప్తా ఉంటారు. వాళ్ళని మేము అనుగుణంగా తీసుకొని వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఏదో ఒక సేవ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. కేక్ కటింగ్లు, టపాసులు పేల్చడం, లేకపోతే దానివల్ల ఒక 30 కేజీలు 50 కేజీలు కేక్ కటింగ్లు చేసి టపాసులు పేల్చడం వల్ల వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ఏముండదు. నలుగురికి అన్నం పెడితే మంచి పని రా అని చెప్పేసి మాకు ఇప్పుడు కూడా శ్రీధరన్న గారిని గిరన్న మాకు చెప్తా ఉంటాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఈరోజు మహా అద్భుతం, అద్భుతం కాదండి, మహా అద్భుతం. మేము మా మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు అయినటువంటి మా చిట్టన్న వాదనాల వెంకటరమణ గారు రోడ్లో పోతూ ఉంటే రాండమ్మ అన్నదానం జరుగుతుందని వేరే తల్లిదండ్రులు పోతా ఉంటే పిలిచారు. ఇక్కడ అనాథాశ్రమంలో హాస్టల్లో చదువుతున్నటువంటి ఆ కుర్రోడు రావడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి ఆ పిల్లోడు కనిపించకుండా సనేలు తప్పిపోయి కనిపించకుండా పోవడం జరిగింది. కానీ ఇక్కడ రావడం, వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ అన్నదాన కార్యక్రమం రావడం, ఆ పిల్లోడు రావడం, వాళ్ళు కలుసుకోవడం, అదంతా కూడా దైవ నిర్ణయం. అదేవిధంగా ఈరోజు మేము చేసిన యొక్క శ్రీధరన్న పుట్టినరోజు సందర్భంగా శ్రీధరన్న దయ వల్ల, శ్రీధరన్న మంచి మనసు వల్ల వాళ్ళు కలుసుకోవడం జరిగింది. వాళ్ళని కూడా మీకు చూపిస్తాను, వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాం. రండమ్మా.
పేరు శాసమ్మ. మా బాబు చెన్నాలో తప్పిపోయాడు.
మీరు ఎక్కడ ఉండేదమ్మా? అది కూడా
కోవూరు శాలసంతలు, మాది కోవూరు శాలసంతలో. ఈ బాబు తప్పిపోయి 2 సంవత్సరాలు అయింది. మేము కలెక్టర్ సార్కి, ఎస్పీకి అందరికీ మేము కంప్లైంట్ పెట్టాము. మా బాబు ఎక్కడా కనపడలేదు. ఇక్కడ అన్నదానం జరుగుతుంటే కలెక్టర్ ద్వారా మా బాబు మాకు దొరికాడు. మా బాబు మాకు దొరికాడు. మాకు సంతోషంగా ఉంది.
ఎందువల్ల జరిగిందమ్మా అసలు? అంటే కంప్లైంట్ ఏమి లేదు.
మేము ఆధార్ కార్డులన్నీ చేర్చుకున్నట్టు మేము రోడ్డు మీద పోతా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేది పుట్టినరోజు అంట, ఈడకి అన్నదానం కార్యక్రమం చేస్తుంటే వచ్చాము. దానివల్ల మాకు మా బాబు కనిపించాడు ఇక్కడ. ఆయన పుణ్యం వల్ల మా బిడ్డ మాకు దక్కాడు.